హాయ్ నమస్తే. పవన్ కళ్యాణ్ నేను కాపులకు ప్రతినిధిని అన్నాడు. కాపులకు ప్రతినిధిగా పార్టీ పెడుతున్నాను అన్నాడు. ఇప్పటివరకు కాపుల్లో ఎవరు ముఖ్యమంత్రి కాలేదు అన్నాడు. నేను ముఖ్యమంత్రి అవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. ఇప్పుడు ఏమైంది? పార్టీని తీసుకెళ్లి టీడీపీ పార్టీకి తాకట్టు పెట్టాడు. పార్టీ నాయకులను అందరినీ తాకట్టు పెట్టాడు. టీడీపీ పార్టీకి బానిసత్వం చేపిస్తున్నాడు. అన్న చిరంజీవి కాపులకు ప్రతినిధిగా పార్టీ పెట్టాడు. పెట్టిన పార్టీని కాంగ్రెస్ పార్టీకి హోల్సేల్గా అమ్మేసుకున్నాడు. కాపులను కాంగ్రెస్ పార్టీకి అమ్ముకున్నాడు. తమ్ముడు టీడీపీ పార్టీకి కాపులను తాకట్టు పెడితే అన్న కాపులను కాంగ్రెస్ పార్టీకి అమ్మేసుకున్నాడు. ఈ జనసేన పార్టీ అనేది ఎవరి కోసం పెట్టాడు? చంద్రబాబు నాయుడు గారి కోసం. చంద్రబాబు నాయుడు గారి వలన, చంద్రబాబు గారి చేత, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేయడం కోసం జనసేన పార్టీని పెట్టాడు. ఇంకా పదిహేను సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారికి టీడీపీ పార్టీకి ఊడిగం చేయాలి అని, బానిసత్వం చేయాలి అని జనసేన పార్టీ నాయకులకు కార్యకర్తలకు పిలుపునిస్తున్నాడు ఈ పవన్ కళ్యాణ్. ఇంకా పదిహేను సంవత్సరాల పాటు కాపులంతా టీడీపీ పార్టీకి కాపలా కాయాలి, బానిస కుక్కల్లా బతకాలి, ఊడిగం చేయాలి. అలాగే జనసేన నాయకులంతా టీడీపీ పార్టీకి బానిస కుక్కల్లా పనిచేయాలి, బానిసత్వం చేయాలి, జెండా కూలీలుగా పనిచేయాలి. చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ను ముఖ్యమంత్రిని చేయాలి, లోకేష్ పల్లకి మోయాలి, టీడీపీ పార్టీకి ఊడిగం చేయాలి. ఈ కాపులంతా, జనసేన పార్టీ నాయకులంతా, కార్యకర్తలంతా. ఈ మధ్యనే పవన్ కళ్యాణ్ లోకేష్ను పొగడడం మొదలుపెట్టాడు. లోకేష్ విద్యావేత్త అంట, పరిపాలన దక్షకుడు అంట. చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ని సీఎం చేయాలంట. ఆ తర్వాత కాపులంతా కలిసి, జనసేన కార్యకర్తలంతా కలిసి టీడీపీకి పల్లకిలు మోయాలి, బానిసత్వం చేయాలి, ఊడిగం చేయాలి, వాళ్ళ కాళ్ళ కింద పడి ఉండాలి. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? జనసేన పార్టీలో ఉన్నటువంటి లీడర్లకు పరిపాలన చేత కాదు, పరిపాలన గురించి తెలియదు, మా పార్టీలోని లీడర్లు ఎందుకు పనికిరారు అని ముందే తేల్చేశాడు పవన్ కళ్యాణ్. చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ ముఖ్యమంత్రి అని జనసేన పార్టీ నాయకులకు కార్యకర్తలకు సంకేతాలు పంపిస్తున్నాడు పవన్ కళ్యాణ్. చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ని ముఖ్యమంత్రి చేయాలి, కాపులంతా కట్టప్పల్లా లోకేష్కి కాపలా కాయాలి, టీడీపీ పార్టీకి కాపలా కాయాలి, బానిసత్వం చేయాలి. పవన్ కళ్యాణ్లో ఈ మార్పు ఎందుకు వచ్చింది? ఎలా వచ్చింది? లోకేష్ని ఉప ముఖ్యమంత్రిని చేయడానికే ఒప్పుకొని పవన్ కళ్యాణ్ ఇప్పుడు లోకేష్నే ముఖ్యమంత్రిని చేయాలని ఎందుకు అనుకుంటున్నాడు? పవన్ కళ్యాణ్ యొక్క పెన్ డ్రైవ్ వ్యవహారం ఎప్పుడైతే బయటపడిందో అప్పటి నుంచి పవన్ కళ్యాణ్లో మార్పు వచ్చింది. చంద్రముఖిగా ఉండే పవన్ కళ్యాణ్ గంగగా మారాడు. పార్టీని పాతరేసి లోకేష్కి దాసోహం అయ్యాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ జుట్టు, పవన్ కళ్యాణ్ భవిష్యత్తు లోకేష్ చేతిలో ఉంది. ఇప్పుడు జనసేన సన్నాసుల పరిస్థితి ఏమిటి? జనసేన నాయకులు కార్యకర్తలు బానిస కుక్కల్లా టీడీపీ పార్టీ కింద బతకాల్సిందేనా? టీడీపీకి ఊడిగం చేయాల్సిందేనా? టీడీపీ పార్టీకి పల్లకి మోయాల్సిందేనా? టీడీపీ పార్టీ జెండాలు మోయాల్సిందేనా? ఇప్పుడు జనసేన పరిస్థితి పెన్ డ్రైవ్ చించిన ఇస్తరిలా తయారైంది. భవిష్యత్తులో జనసేన పార్టీని టీడీపీలో విలీనం చేయడమా లేదా బీజేపీలో విలీనం చేయడమా, ఏదో ఒకటి జరిగిపోతుంది. పెన్ డ్రైవ్ వ్యవహారం బయటికి రాగానే లోకేష్ పల్లకి మోయడానికి సిద్ధమయ్యాడు పవన్ కళ్యాణ్. ఈయన ఇంకెప్పుడు ముఖ్యమంత్రి కావాలి, ఇంకెప్పుడు కాపులకు ప్రతినిధి కావాలి, ఎప్పుడు పార్టీని నడపాలి, ఆ పెన్ డ్రైవ్ వ్యవహారం ఎప్పుడు బయటకు వస్తుంది? ఈ పెన్ డ్రైవ్ వ్యవహారంతో పవన్ కళ్యాణ్ పరిస్థితి కుర్తిలో పడ్డ ఎలుకలా తయారైంది. ఆ పెన్ డ్రైవ్ వ్యవహారం బయటకు వస్తే జనసేన పార్టీ బతుకు బస్టాండే అవుతుంది. ఒకవేళ పెన్ డ్రైవ్ను కిరణ్ రాయల్ అనే వ్యక్తి బయట పెట్టినట్లయితే వాడి బతుకు బస్టాండ్ అవుతుంది ముందు. అందుకే ఆ పెన్ డ్రైవ్ అలానే ఉంటుంది, అలానే హోల్డ్లో ఉంటుంది. పెన్ డ్రైవ్లోని డేటా డిలీట్ అయిందంటే ఈ కిరణ్ రాయల్ని లోకేష్ చేసుకుంటాడు. పవన్ కళ్యాణ్ని గుప్పిట్లో పెట్టుకోవాలంటే ఆ పెన్ డ్రైవ్ లోకేష్కి కావాలి. పవన్ కళ్యాణ్ లోకేష్ చెప్పు చేతల్లో ఉండాలంటే ఆ పెన్ డ్రైవ్ లోకేష్కి కావాలి. ఆ పెన్ డ్రైవ్ లోకేష్ చేతికి చిక్కింది అంటే ప్యాకేజీ స్టార్ పరిస్థితి ఫామ్ హౌస్కే పరిమితం అవుతుంది. ఆ పెన్ డ్రైవ్ కనుక పవన్ కళ్యాణ్ చేతికి చిక్కినట్లయితే కిరణ్ రాయల్ గాడికి డేంజరే. అది సేఫ్గా ఉన్నంతసేపు కిరణ్ రాయల్ సేఫ్గా ఉంటాడు. ఇంతకీ ఆ పెన్ డ్రైవ్లో ఏముందో పవన్ కళ్యాణ్ చెప్పాలి, లేదంటే కిరణ్ రాయల్ చెప్పాలి. ఇప్పటికే రాష్ట్రంలో ఏం జరిగినా, ఎన్ని అరాచకాలు జరిగినా, ఎన్ని హత్యలు జరిగినా, ఎన్ని అత్యాచారాలు జరిగినా పవన్ కళ్యాణ్ అన్నీ మూసుకొని కూర్చున్నాడు. ఈ పెన్ డ్రైవ్ వ్యవహారంతో రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఏం జరిగినా పవన్ కళ్యాణ్ చేసేది ఏమీ లేదు, అన్నీ మూసుకొని కూర్చోవాల్సిందే. జనసేన పార్టీ నాయకులందరూ, జనసేన పార్టీ కార్యకర్తలందరూ టీడీపీకి ఊడిగం చేయాల్సిందే, బానిసత్వం చేయాల్సిందే, లేదంటే టీడీపీ పార్టీలో జనసేనను విలీనం చేయాల్సిందే.